Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ ముందుకు ఒక క్రాఫ్ట్ని అయితే తీసుకొచ్చేసాను ఫ్రెండ్స్. మనం ఏదైనా ఊరు వెళ్ళినా, లేదన్నా ఏదైనా టూర్ ప్లాన్ చేసుకుని ఫ్యామిలీతో ఏదైనా అకేషన్కి వెళ్ళినా, లేదా ఏదైనా ఈవెంట్కి మనం అటెండ్ అయినా, మనం భోజనాల టైంలో మన చేతికి వాటర్ గ్లాసుల్లో పోసి వచ్చేది ఇదంతా మారిపోయింది కదండి. ఎవరి బాటిల్ వాళ్ళకి యూజ్ అండ్ త్రోవి మన దగ్గరికి వచ్చేస్తూ ఉన్నాయి. మనం అలా తాగేస్తూ ఇలా పారేస్తూ ఉంటాం. అలా చేసినందువలన ప్రకృతికి అది హాని చేసేవి అని మనకు తెలుసు. అయినప్పటికీ మనం చేయక కొన్ని కొన్నిసార్లు తప్పట్లేదు కదండి. అలాంటప్పుడు మనం కొన్ని కొన్నిసార్లు పడేయకోకుండా వాటిల్ని రీయూజ్ చేసుకుంటే బాగుంటుంది కదండి. అంతో ఇంతో మనం యూజ్ చేసిన వాళ్ళము అవుతాము, ప్రకృతికి మనం హాని చేయకుండా కూడా ఉండొచ్చు కదండి. మన చేతుల్లో పని కాబట్టి అన్నిటినీ మనం యూజ్ చేయలేం, కానీ ఏదో ఒక రకంగా మనం యూస్ అయితే చేసుకోవచ్చు. కాబట్టి అలాంటిదే ఈరోజు మీ ముందుకు ఒకటి తీసుకొచ్చేసాను, చూసేయండి ఫ్రెండ్స్. ఆల్రెడీ మీరు చూస్తూనే ఉన్నారు ఎలా చేస్తున్నాను ఏంటి అనేది. ఏం లేదండి, ఒక టూ వాటర్ బాటిల్స్ని అయితే మనం తీసేసుకుని మనకి సైజుకి తగ్గట్టుగా, అంటే ఏ సైజులో మనం ఈ క్రాఫ్ట్ని చేయాలి అని అనుకుంటున్నామో ఆ సైజుకి తగ్గట్టుగా ఏదైనా క్యాండిల్, ఏదైనా స్టవ్ వెలిగించేసేసి ఆ హీట్కి ఏదైనా, అంటే నైఫ్ ఏదైనా ఉంటుంది కదండి మన దగ్గర, ఆ నైఫ్ కానీ ఏదైనా కట్ చేసే ఐటెం ఏదైనా ఉన్నట్లయితే బాటిల్స్ని మనం కా ఏదైతే చేయాలి అంటే, నేనైతే ఒక పెన్ స్టాండ్ అయితే చేయాలి అన్న ఆలోచనతో నేను ఆ పెన్స్కి ఎంతైతే గ్యాప్ కావాలి ఏంటి అనేది నాకు తెలుసు, ఐడియా ఉంటుంది కాబట్టి దానికి తగ్గట్టుగా నేను బాటిల్స్ని అయితే రెండు బాటిల్స్ని హాఫ్ హాఫ్ అయితే చేశాను. మీరు ఆల్రెడీ చూస్తున్నారు కదా. ఒక క్యాండిల్ తీసుకున్నాను, ఒక చాక్ని ఆ వేడికి వేడి చేసి దాని మీద ప్లాస్టిక్ దాని మీదే కదండి అట్లా పెట్టంగానే అది ఆటోమేటిక్గా మెల్ట్ అయిపోయి కట్ అయిపోతుందండి. అలా నేను కట్ చేసుకుని టూ బాటిల్స్ని రెడీ చేసుకున్నాను. వీటి పై పార్ట్లు కూడా మీరు బ్యాక్ సైడ్ గమనిస్తున్నారు కదండి, చూస్తున్నారు కదా. వాటిని కూడా మనం పడేయాల్సిన అవసరం ఏమీ లేదండి. కింద క్యాప్స్ ఉంటాయి కాబట్టి క్యాప్స్ గట్టిగా పెట్టేసేసి కొంచెం మట్టి దాంట్లో వేసేసేసుకుని ఏదైనా చిన్న చిన్న ప్లాంట్స్ మనం పెట్టుకున్నా కూడా, ఎక్కడైనా హ్యాంగ్ చేసుకున్నా బాగుంటుంది కదండి. గ్రీనరీకి గ్రీనరీగా కూడా ఉంటుంది కదా. ఒకసారి మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. దీనికి మనం హాట్ గ్లూ గ్లమ్ గమ్ అది ఉంటుంది కదండి, దాన్ని కూడా యూస్ చేసుకోవచ్చు. అది కూడా మనం కొనుక్కోకుండా ఇంట్లో ఉన్న వాటిని యూస్ చేసుకోవాలంటే ఏదైనా ఒక సూది టైప్లో, అంటే ఒక దబ్బలం ఆ టైప్లో ఏదైనా తీసుకుని దాన్ని కూడా హీట్ చేసేసి, మీరు చూపిస్తున్నారు కదా, మనం ఏదైతే టూ పార్ట్స్గా కట్ చేసుకున్నామో ఆ పార్ట్లకి అక్కడక్కడ అంటే లైన్లో చిన్న చిన్న హోల్స్ని అయితే నేను పెట్టానండి. ఇది ఎందుకు ఏంటి అనేది మీరు వీడియోలో స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. మీరు గమనించారు కదండి, దాని మీద హోల్స్ అవి నేను పెట్టుకుని రెడీ చేసుకున్నాను. ఒక జిప్పు, ఈ జిప్పు కూడా కొనాల్సిన ఇదేం లేదండి. మన పిల్లలు ఆడపిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఏదో ఒక డ్రెస్సులది జిప్ అనేది పాడైపోయి ఉంటుంది, లేకపోతే జిప్పు బాగుండి ఆ డ్రెస్ పాడైపోయి ఉంటుంది. అలాంటి వాటిని అలానే పడేయకోకుండా జిప్పు కనుక మనం తీసేసేసుకుని ఇలాంటి వాటికి యూస్ చేసుకుంటే అంతో ఇంతో ఉపయోగపడుతుంది కదండి.
చూస్తున్నారు కదా, నేను ఆ బాటిల్ చుట్టూతా జిప్ అనేది కొలుచుకుంటున్నానండి. అంటే ఆ బాటిల్కి ఎంత జిప్ అనేది పడుతుంది అనేది నేను మెజర్ చేసుకుంటున్నానండి. నాకు కావలసిన అంత మటుకు నేను అట్టి పెట్టేసుకుని మిగతాది నేను కట్ చేసేస్తున్నానండి. ఇందులో గమనించాల్సింది ఏంటి, అలా కట్ చేసేటప్పుడు జిప్ అనేది లాస్ట్ వరకు మనం లాగేస్తే జిప్పు పాడైపోద్దండి, మళ్ళీ మనకి అది యూజ్ అవ్వదు. కాబట్టి ఎంతవరకు కావాలో అంతవరకు మార్క్ చేసుకుని ఆ రెండు సైడ్లకి కలిపి నేను చూ వీడియోలో చూపిస్తున్నాను కదండి, అలా కనుక మీరు ఒక చిన్న నాట్ వేసినట్లయితే ఆ జిప్ అనేది ఊడకుండా ఉంటుందండి. అప్పుడు మనం కట్ చేసుకున్న అది పెద్ద ప్రాబ్లం అయితే ఏమీ అవ్వదు. చూస్తున్నారు కదా, నేను రెండింటిని కలిపి అటాచ్ చేసేసుకున్నాను. మిగతా పార్ట్ని మనకు అవసరం లేదు కాబట్టి కట్ చేసి పక్కన పడేసాను. ఎందుకంటే నాకు బాటిల్కి ఈ ఇంతవరకు కావాలి కాబట్టి నేను అంతవరకు ఉంచుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అంటే, బాటిల్స్కి మనం ఆల్రెడీ చిన్న చిన్న హోల్స్ పెట్టుకున్నాం కదండి. హాట్ గ్లూ ఉంటే కనుక అట్లా చుట్టూతా రాసేసి గమ్ కనుక మనం అంటించేసేస్తే స్టిక్ అయిపోతుంది. అది కూడా మనం దీనికోసమే కొనాలి కొనండి అని నేను చెప్పట్లేదు, అది లేకపోయినా కూడా మనం చేసుకోవచ్చు అనేది నేను ప్రాసెస్ చూపిస్తున్నానండి. చిన్న చిన్న హోల్స్ చేసేసాం కదండి ఆల్రెడీ. జస్ట్ ఒక సూది దారం తీసుకోండి ఈజీగా, అది అందరిళ్ళలోనూ ఉంటుంది కదండి. చేతి పని చిన్న చిన్న మనం ఏదైనా చినిగిన వాటికి కుట్టుకుంటూ ఉంటాం కాబట్టి కామన్గా అందరిళ్ళలోనూ సూది దారం అనేది ఉంటుంది. చక్కగా ఆ హోల్స్ ఇప్పుడు సూదితో గుచ్చాలి అంటే కొంచెం కష్టమే, ఎందుకంటే సూది అనేది వంగిపోతుందండి, ప్లాస్టిక్ అది కొంచెం దళసరిగానే ఉంటుంది కాబట్టి ఇరిగిపోతుంది. ఆ పని కూడా మనకి కష్టం కాకుండా ఉండాలి అని నేను ముందుగా హోల్స్ అయితే పెట్టేసేసుకున్నాను. హోల్స్ పెట్టేసేస్తే సూది అనేది ఈజీగా దూరిపోతుంది కదండి. చూసుకున్నానండి. దారాన్ని అయితే నేను ఒక ఫోర్ లేయర్స్గా నేను పెట్టుకున్నాను, ఎందుకంటే కొంచెం స్ట్రాంగ్గా ఉండాలి కాబట్టి నేను స్ట్రాంగ్గా ఉంటుంది అన్న ఉద్దేశంతో అలా పెట్టుకుని హోల్స్ని పెట్టున్నాను కాబట్టి చక్కగా నేను స్టిచ్ చేసేస్తున్నానండి. ఒక హోల్ని వదిలిపెట్టి నెక్స్ట్ దానికి అట్లా నేను చేసుకున్నానండి. చూస్తున్నారు చూస్తున్నారు కదా, ఒక సైడ్ మొత్తం కూడా నేను కుట్టేసేసానండి. నెక్స్ట్ ఇంకొకటి ఇంకో బాటిల్ది ఉంది కదండి, అది కూడా సేమ్ మనం అలానే హోల్స్ పెట్టున్నాం కదా, దాన్ని కూడా ఇలానే కుట్టేసేసుకుంటే జిప్ అనేది చక్కగా రెండింటికి స్టిక్ అయిపోయి ఉంటుందండి. నేను రెండోది కూడా చూపిస్తున్నానండి ఎలా కుట్టాలి అనేది. ఆల్రెడీ మీకు ఫస్ట్ దానికి ఐడియా ఉంటుంది కాబట్టి రెండోది కూడా నేను కుట్టేసేసి రెడీగా పెట్టానండి. నేను దీనికంటే ముందే ఒకటి ఆల్రెడీ చేసుకుని ఉన్నానండి, దాన్ని కూడా మీ ముందు ఉంచుతున్నాను, మీరు చూస్తున్నారు కదా. కాకపోతే అది కొంచెం చిన్న సైజులో చేశానండి. దాన్ని వచ్చేసరికి నేను ఎక్కువగా స్పూన్స్ అవి నాకు ఉన్నందువలన చిన్న చిన్నగా ఉన్నాయండి, అవన్నీ అక్కడ ఇక్కడ పెట్టడం ఎందుకు, దీన్ని ఇలా కూడా వాడుకోవచ్చు కదా అని నేను దాంట్లో వేసేసి జిప్పేసి పక్కన పెట్టేశానండి వాడని స్పూన్స్ అన్నిటినీ కూడా. చూస్తున్నారు కదా, ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు.
మనం పెన్సే వేసుకోవాలి అని ఏమీ లేదండి. చక్కగా వాటిల్లో ఏదైతే పట్టగలిగిద్దో అవి హ్యాపీగా వేసుకోవచ్చు. పెన్సిల్స్, స్కెచెస్, మన పిల్లలు క్రాఫ్ట్లకని చెప్పి లేకపోతే డ్రాయింగ్లని ఎన్నో పెన్నులు, పెన్సిల్స్, కలర్ పెన్సిల్స్, స్కెచెస్ ఇలా ఎప్పుడు కొంటూనే ఉంటాం కదండి. అక్కడ ఇక్కడ ఏ బాక్సులోనో పెట్టే కంటే ఇలా వేసేసి పిల్లలకి ఇవ్వండి, హ్యాపీగా వాళ్ళు కూడా కొత్తగా ఉంది అని చెప్పి ఎంజాయ్ చేస్తూ ఉంటారండి. అంతేకాకుండా మా ఆడపిల్లలు ఉన్నారు అంటే వాళ్ళకి సంబంధించిన క్లిప్స్ అని, రబ్బర్ బ్యాండ్స్ అని ఇలా చాలా ఐటమ్సే ఉంటాయి కదండి. అవి కూడా ఇలా దీంట్లో స్టోర్ చేసుకోవచ్చండి. చిన్న చిన్న ఏదైనా స్టిచ్చింగ్కి సంబంధించిన ఐటమ్స్ ఏదైనా సూదులు, దారాలు, బాబిన్స్, కేస్ ఇలాంటివి ఉంటాయి కదండి, అవి కూడా స్టోర్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, నేనైతే ఇట్లా పెట్టేసేసుకున్నానండి స్కెచెస్. ఇవి చేసేటప్పుడు మన పిల్లల్ని కూడా మన దగ్గరే కూర్చోబెట్టుకుంటే అమ్మ ఏం చేస్తుందని వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా చూస్తారండి. కొంచెం పెద్ద పిల్లలైతే చేయొచ్చు, కానీ చిన్నపిల్లలైతే కనుక జస్ట్ అట్లా చూపించండి చాలు, ఏం చేస్తున్నాం ఏంటి అనేది వాళ్ళకి ఇంట్రెస్ట్గా ఉంటుంది. అమ్మ చేసింది ఇది అన్న మన కోసం చేసింది అమ్మ అని చెప్పి వాళ్ళకి ఒక రకమైన హ్యాపీనెస్ అనేది ఉంటుంది కదండి. ఈ ఐడియా మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేస్తే మటుకు ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా మొట్టమొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి ఫ్రెండ్స్. రేపు మరొక చక్కటి వీడియోని మీ ముందుకు తీసుకొస్తాను. అంతవరకు సెలవు.